నమస్కారం. mahavidya.mantra channel కు స్వాగతం.
ప్రతి శని ఆదివారాలు దశమహావిద్య మంత్రాలతో సామూహిక హోమాలు నిర్వహించబడుతున్నాయి. ఆసక్తి గలవారు ఇక్కడ కనిపించే నెంబర్ని సంప్రదించవచ్చు. ఆసక్తి గలవారు ఇందులో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఈ హోమాలు వీక్షించడానికి మహాప్రసన్న గురూజీ ఛానల్ను చూడండి. మహాప్రసన్న గురూజీ ఛానల్ లింకును డిస్క్రిప్షన్లో మీరు గమనించగలరు. దశమహావిద్యలలో తొమ్మిదవ mahavidya శ్రీమాతంగీదేవి mahavidya. ఈ అమ్మవారు మరకత వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటారు. మాతంగీదేవి లలితా త్రిపుర సుందరీదేవి యొక్క మంత్రిని. మాతంగీదేవిని అనేక రూపాలలో పూజిస్తారు. శివపురాణం ప్రకారం మాతంగీదేవికి అనేక రూపాలు ఉన్నాయి. అవి విశ్వమాతంగి, కర్ణమాతంగి, వీణామాతంగి, వేణుమాతంగి. కాళీతంత్రం ప్రకారం కాళీమాతనే మాతంగి అని అంటారు. మాతంగీదేవిని తాంత్రిక పూజలో శ్యామల అని పిలుస్తారు. అలాగే తాంత్రిక సరస్వతి అని కూడా పిలుస్తారు. ఈ అమ్మవారిని రాజమాతంగి, లఘుశ్యామల పేర్లతో కూడా పిలుస్తారు. నిరాకారంలో నుంచి సాకారాన్ని ఉత్పన్నము చేసిన ఈశ్వర్య చైతన్యమే మాతంగి. ఈ మాతంగినే శ్రీ విద్యలో అమ్మవారి యొక్క మంత్రిని అని అంటారు. దానిని వాగ్వాదిని అని అంటారు. మాతంగిని శ్యామల అని కూడా అంటారు. తేజస్సు నాదముగా, నాదము మళ్ళీ వైఖరి వాక్కుగా అయ్యే పర్యంతము ఉన్న సమస్త ప్రస్థానానికి అధిదేవత అయిన తేజోరూపిణియే మాతంగి. మా అంటే మాయ, తా అంటే అమృతం, సున్నా అంటే పూర్ణము అనే అనాద్యంతము లేక అనంతమని అర్థం. దాన్ని అంగా అంగి భావముగా మార్చిన మహామాయానాదము వాక్కు, దానిని మాతంగి అని అంటారు. అంగా అంగి భావాన్ని తీసేస్తే ఆమె మాత, దానినే శక్తి అని అన్నారు. అంటే శక్తి ఎవరి చేత ధరించబడినదో ఆమె మాతంగి. శక్తిని ధరించిన వాడు ఈశ్వరుడు. మాతంగిదేవి ఉపాసన వల్ల వాక్సిద్ధి, సకల రాజస్త్రీ పురుష వశీకరణా శక్తి, ఐశ్వర్య ప్రాప్తి ఆమె సాధకులకు లభిస్తాయి. మాతంగిదేవి ధ్యాన శ్లోకం ప్రాతఃసమయాన నిద్రలేవగానే చదివిన వారికి వాక్సిద్ధి కలుగుతుంది. శ్యామలాదేవి విద్యా అధిదేవత, లలితాంబ యొక్క మంత్రిని దేవి. ఈమెని మంత్రశాస్త్రంలో నీల సరస్వతి అని అంటారు. దశమహావిద్యలలో మాతంగి అని పూజిస్తారు. మాతంగిదేవి sadhana చేసిన సాధకులకు చిలుకలు దగ్గరకు రావటం, అరవటం అన్న అనుభవాలు కలుగుతాయి. వశీకరణానికి ప్రశస్తి పొందిన దేవత మాతంగీదేవి.
వశీకరణం, ఐశ్వర్యం, రాజాశ్రయం కోరుకునేవారు మాతంగీదేవిని ఆరాధిస్తూ ఉండాలి. ఎవరైతే మాతంగీదేవిని ఉపాసిస్తారో వారు మహాకవి అవుతారు. కాళిదాసు ఈమెను ఆరాధించే మహాకవి అయ్యారు. రాజమాతంగి, సంగీత మాతంగి, సాహిత్య మాతంగి అని మంత్రభేదములతో ఈమెను ఉపాసిస్తారు. మాతంగీదేవిని నిత్యం ఎవరైతే పూజిస్తారో ఆ సాధకులకు సర్వము లభిస్తాయి. సకల జనులు వశమవుతారు. సకల విద్యలు కరతలామలకమవుతాయి. ఆకర్షణ శక్తి అలాగే మోహన శక్తి వస్తుంది. మహదైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సంఘంలో మంచి గుర్తింపు వస్తుంది. వాక్సిద్ధి కలుగుతుంది. అణిమాది అష్టసిద్ధులు కలుగుతాయి. అవే కాక కుండలిని జాగృతమవుతుంది. మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందేంటంటే తీవ్ర sadhana చేసిన వారికే ఇవన్నీ లభిస్తాయి. భూత ప్రేత పిశాచ బాధలన్నీ నశిస్తాయి. భూగృహ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థాయి పదవులు లభిస్తాయి. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవారు, రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ sadhana చేసినా లేదా హోమాది కార్యక్రమాలు చేసినా వారికి ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అన్నిట్లోనూ విజయం లభిస్తుంది. ఉన్నత స్థాయిలను చేరుకోగలుగుతారు. ఇవే కాక కుటుంబం ఎంతో సంతోషంగా సుఖంగా ఉంటుంది. మాతంగీదేవి sadhana వల్ల ఉన్నత విద్యాప్రాప్తి, ఆకస్మిక ధనప్రాప్తి లభిస్తాయి. అంతేకాక భార్యాభర్తల మధ్య అన్యోన్యం, పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుంది అని శాస్త్రం చెబుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.